This is fact. Shaurya గారి మదర్ కిచెన్ అని చెప్పేసి చాలా మంది ఈ కిచెన్కి వచ్చారు.
హండ్రెడ్ పర్సెంట్ అమ్మా.
కానీ ఇప్పుడు అదేం లేదు బయట టాక్.
అయ్యో!
ఉషా మూల్పూరీస్ అంటే ఉషా గారు, ఉషా మూల్పూరీస్ అంటే మీ క్రేజ్ ఆటోమేటిక్గా అలా పెరిగింది.
అయ్యయ్యో! అయ్యో! అంటే యాక్చువల్‌గా ఫస్ట్ నా దగ్గరికి రావటం మాత్రం Naga Shaurya మదర్ అనే వస్తారమ్మా. ఆ తర్వాత ఫుడ్ టేస్ట్ నచ్చిన తర్వాత మాత్రం అప్పుడు ఒకవేళ మీరు అన్నట్టు ఏమన్నా రావచ్చేమో గానీ.
అలా అంటే లేదు మ్యామ్, ఇప్పుడు నేను ఫర్ ఎగ్జాంపుల్ చెప్తాను. ఈరోజు షూట్ ఉంది కదా నాకు మీతో. సో మా డైరెక్టర్ వెనకాల ఒక వేరే డైరెక్టర్ ఒక ఆయన కూర్చొని ఉన్నారు. సో నేను ఆల్రెడీ ఇలా కోఆర్డినేట్ చేసుకుంటున్నాను అనమాట, వెహికల్ కెమెరాస్ అంతా చేసుకుంటే, ఎవరు మేడం షూట్ ఎవరంటే ఉషా మూల్పూరీస్ అంటే, అబ్బా కుక్కర్ బిర్యానీ కుక్కర్ పులావ్ ఉంటుంది మేడం, మేము రెగ్యులర్ కస్టమర్స్ అక్కడికి అంటే, అవునంటే మేడం ఆయన చెప్తున్నారు అనమాట, ఒక స్టార్ హీరో మదర్ అని కాదు మేడం, ఆవిడ ప్రతి క్లయింట్ దగ్గరికి వెళ్ళి వచ్చిన కస్టమర్స్ అందరి దగ్గరికి వెళ్ళి కంపల్సరీగా రివ్యూ తీసుకోవడం, ఎలా ఉంది, ఏదైనా చేంజెస్ చేయాలా, లేకపోతే మీకు ఇంకా ఏమైనా కొత్తగా కావాలా. అండ్ రీసెంట్ టైమ్స్లో కుక్కర్ బిర్యానీ కోసం మీ దగ్గరికి ఎవరో వచ్చిన వాళ్ళు సంథింగ్ ఏదో పండు మిర్చి యాడ్ చేసి కావాలి అంటే అప్పటికప్పుడు చేసి ఇచ్చేసారంట.
అవునమ్మా. నీకు నిన్నేనమ్మా జరిగింది. మీకు ఎట్లా తెలిసింది?
మీరు నా గెస్ట్ కదా, మీ గురించి మినిమం హోంవర్క్ నేను చేయాలి కదా.
యాక్చువల్‌గాను అదే మా మేనేజర్ వచ్చి చెప్పారు, మేడం ఇట్లాగా వాళ్ళకి అంటే మనది పండుమిర్చి కోడి పలావ్ అని సెపరేట్ ఉంటుంది. కుక్కర్‌లోనేమో మటను, కోడి, ప్రాన్స్, వెజ్ అన్నీ ఉంటాయి. అయితే గనక వాళ్ళు అంతకుముందు వచ్చారంట, కుక్కర్ పలావ్ తిన్నారంట, అలాగే పండుమిర్చి కోడి పలావ్ కూడా తిన్నారంట. వాళ్ళ ఇన్నోవేట్ అసలు వాళ్ళకి హ్యాట్స్ ఆఫ్, వాళ్ళకి thanks చెప్పాలి. వాళ్ళేమన్నారంటే ఈ కుక్కర్‌లో పండుమిర్చి వేసి కోడి పలావ్ చేయగలరా అని అడిగారు. ఆ! అంటే ఏముందమ్మా ట్రై చేస్తాను, ఫస్ట్ ఎక్స్పెరిమెంట్ మీ మీదే, ఒకవేళ ఏమైనా బాగోకపోతే బిల్ కట్టొద్దులే, నేను కూడా మీ మీద ఎక్స్పెరిమెంట్ చేస్తున్నాను, నేనే చేస్తానని చెప్పి చేశాను. చేసి ఫస్ట్ వాళ్ళకే ఇచ్చాను, నేను టేస్ట్ కూడా చూడలేదు, ఎందుకంటే అది వాళ్ళదే కాబట్టి నేను టేస్ట్ చేయకూడదు కదా అని చెప్పి పెట్టేసి ఇచ్చాను. ఇచ్చిన తర్వాత వెళ్ళి టేబుల్ దగ్గర అడిగాను అనమాట, అది ఎలా ఉంది అని అంటే చాలా మేము ఏం ఎక్స్పెక్ట్ చేసామో దానికి ఏమాత్రం తగ్గకుండా ఉంది, ఎలా అనుకున్నామో అలాగే ఉంది అని చెప్పారు. అందరు టేస్ట్ చేశారా అని, లేదమ్మా అంటే అప్పుడు వాళ్ళే నాకు ఇచ్చారనమాట. నిజంగా చాలా బాగుంది. నేను అదే చెప్పా, ఒక ఇన్నోవేటివ్గా మీరే కొత్తగా ఒక ఐటెం చెప్పారు, మీకు thanks చెప్పాలి నేను అని చెప్పాను.
ఐటమ్ చెప్పినా కానీ అప్పటికప్పుడు ప్రిపేర్ చేసి ఇవ్వడం అనేది మటుకు డెఫినెట్గా అదొక మంచి experience. And at the same time మీరు ఒక రెస్టారెంట్ ఓనర్ అయ్యుండి ఇన్ this situation మీరు చేయడం కూడా చిన్న విషయం కాదు.
అంటే అది నాకు అసలు అది అమ్మ ఇక్కడ నేను రోడ్డు మీద పెట్టుకోలేదమ్మా, ఒకటి మెయిన్ నేను లోపల ఎక్కడో పెట్టు, నేను అంబియన్స్ గొప్పగా పెట్టలేదు, చాలా మామూలు నార్మల్గా ఉంటుంది. కానీ ఈ లోపలికి ఎత్తుక్కుని మరీ వస్తున్నారు అంటే కనుక ఓన్లీ Naga Shaurya mother Usha Mulpuri అని వస్తున్నారు. వచ్చినప్పుడు వాళ్ళంతా ఓన్ చేసుకుని నా దగ్గరికి వచ్చినప్పుడు వీళ్ళందరూ నా ఫ్యామిలీ, నేను నా ఓన్గానే అనుకుంటా. సో నేను అందరినీ కూడా ఎందుకు వెళ్ళి అడుగుతాను అంటే కనుక వాళ్ళంత ఇదిగా నా దగ్గరికి వచ్చినప్పుడు వాళ్ళు సాటిస్ఫై అవ్వటం అనేది నాకు చాలా ప్యా నాకు ఇది లేదు అంటే కనుక నేను ఇంత ప్యాషన్తో చేసి వాళ్ళు సాటిస్ఫాక్షన్ లేకుండా ఏదో లోపలికి వచ్చి ఏదో ఒక సెలబ్రిటీ మదర్ పెట్టారని అట్లా అని అట్లా వెళ్ళటం నాకు ఇష్టం లేదు. ప్లస్ ఒకటి మా మొత్తం మా వాళ్ళందరికీ చెప్తానమ్మా, ఈవెన్ స్టివార్డ్కి కానీ, కెప్టెన్కి కానీ, మేనేజర్కి కానీ, చెఫ్స్కి కానీ. జరగదు. ఇప్పుడు మనం సెవెన్ ఎయిట్ మంత్స్ అయింది పెట్టి, ఎక్కడా రేర్గా అంటే ఒక సాల్ట్ ఎక్కువైందనో తక్కువైందనో, అంటే ఒక్కొక్కళ్ళకి టేస్ట్ బడ్స్ అటు ఉంటుంది ఇటు ఉంటుంది. ఎందుకు ఒక టేబుల్ మీదే ఒకరికి ఎక్కువ అంటారు, అదేది ఒకళ్ళు తక్కువ అంటారు, అంటే అది కామన్ అదంతాను. అలాంటివి కానీ ఏదో చిన్న చిన్న కంప్లైంట్స్ ఏదైనా వచ్చినా కానీ వాళ్ళు చెప్తే కనుక నేను వెంటనే రీప్లేస్ చేస్తానమ్మా.
అండ్ మీరు కూడా ఒక డిష్ ఏదైనా ట్రై చేసినప్పుడు మినిమం టూ త్రీ టైమ్స్ దాన్ని టేస్ట్ చేసి అది క్లియర్గా రాకపోతే మీరు కూడా అంత ఈజీగా వదిలిపెట్టరని తెలిసింది.
అది నాకు కరెక్ట్గా సెట్ అవ్వకపోతే మాత్రం నేను నేను చేసి అది సెట్ అయిన తర్వాత ఆ మెజర్మెంట్స్ తోటి మా వాళ్ళకి ట్రైనింగ్ ఇస్తాను అనమాట. నేను ఇప్పుడు ఏది ఇన్స్టాలో పోస్ట్ చేసినా, చేపల పులుసు అవని లేకపోతే ఇంకోటి అవని ఏది పెట్టినా కానమ్మా ఫస్ట్ మా డైనింగ్ దగ్గరికి వచ్చిన వాళ్ళ మీదే ముందు నేను పెడతాను. అంటే అంటే బాగుంటుంది అంటే వాళ్ళు ఎలా తీసుకుంటారు ఫీడ్బ్యాక్, బాగుందా లేదా, లేకపోతే నచ్చుద్దా అంటే మాకు నచ్చింది వేరు, జనాలకు నచ్చింది వేరు. వాళ్ళందరూ బాగుంది అని మళ్ళీ మళ్ళీ రిపీట్గా అడుగుతున్నప్పుడే నేను మళ్ళీ రీల్ చేసి పోస్ట్ చేస్తాను అనమాట, అది బాగుంది అనేది. ఇప్పుడు అట్లానే రీసెంట్గా మనది విజయవాడ ఫేమస్ నూజివీడు చిన్న రసాలు అటు ఇటు
మీ చేతులతో చక్కగా జ్యూస్ చేసి అందరికి ఇవ్వడం,
అది యాక్చువల్గా ఏంటంటేనమ్మా ఆ మ్యాంగోస్ అంటేనే ఎన్నో ఎన్నో మెమొరీస్ నాకు.
అబ్బా నోరూరిపోతుంది.
ఇప్పుడు మీకు ఇస్తాను నేను. అది ఎంత మెమొరీస్ అంటే నాకు మీరు అన్నారు కదా పప్పు తాలింపు కూడా రాని మీరు అని అన్నారు కదా, కానీ నాకు ఊహొచ్చే ఒక సెవెన్ ఎయిట్ ఇయర్స్ దగ్గర నుంచి కూడా మామిడి పళ్ళు రసం తీయటం అనేది మాత్రం నాకు బాగా అలవాటు ఉంది. అదే అలవాటు కంటిన్యూగా శౌర్య వాళ్ళు పెద్దయ్యి మొన్నటి వరకు కూడా, ఇప్పుడంటే డైటింగ్లు వీళ్ళనేను కానీ మొన్న కూడా శౌర్యకి అంతా జ్యూస్ చేసి పంపించాను. అయితే ఆ శౌర్య కూడానమ్మా అప్పుడు శౌర్య పుట్టినప్పుడు శౌర్య కూడా సెవెన్ ఎయిట్ ఇయర్స్ ఉంటుంది. మా మదర్ మా ఫాదరు అంతా నన్ను బాగా ఎక్కువ ఒక వెయ్యి కాయలు రెండు వేల కాయలు తెచ్చిచ్చే తెచ్చేవాళ్ళు. అది పండిన పండించుకుని రోజు కొంచెం కొంచెం తీసుకుని గడ్డి తీసుకుని తీసుకోవాలన్నమాట. ఆ టైంలో వాడు భలే తీసుకొచ్చేవాడమ్మా, అంటే పండిన కాయ చక్కగా స్వీట్ తీసుకొచ్చి ఇచ్చేవాడు. సో మేము అందరం అలా కూర్చుంటే మా సిస్టర్స్ మా బ్రదరు మా అందరం కూర్చుంటే ఆడు చిన్నాడు ఆడు తిందామని తీసుకొచ్చుకుని ఉంటే ఎవరి కాళ్ళు మాకు కావాలి మాకు కావాలంటే అందరికి ఇచ్చి ఆడు తినేవాడు అనమాట అమ్మ. ఆ చిన్న ఏజ్లో కూడా వాడికి అందరికీ ఇచ్చే మెంటల్ షేరింగ్ అందరికీ అని ఆడు కాయ తీసుకొచ్చి ఇచ్చాడంటే ఎంత బాగుండేది అనమాట.
Like mother like son.
అసలు అంత బాగా చేసేవాడు. అంత మెమొరీస్ అంత బాగా మేము పొద్దున్నే లేవటమే అసలు ఒక నమ్మరు ఒక పది పన్నెండు కాయలు తినేయాలి అందరం అనమాట. అందరూ మా ఫ్యామిలీ ఫ్యామిలీకి అదొక ఇది, అంత మంచి ఇది ఇక్కడ అక్కడ దొరకదు. హైదరాబాద్లో చాలా రేర్గా దొరుకుద్దమ్మా. నిజ నూజివీడు చిన్న రసాలు అంటే చాలా తక్కువగా దొరుకుతాయి, చాలా మంచివి కూడా చాలా తక్కువ దొరుకుతాయి. ఇక్కడ మన విజయవాడ వాళ్ళు కానీ ఎవరైనా కానీ ఇక్కడికి వచ్చి దొరకలేదని ఆంధ్ర నుంచి తెప్పించుకుంటుంటారు. ఒక్కొక్కసారి ఒక్కొక్కసారి కుదరక మానేస్తుంటారు. అందుకని నేను ఎలాగో ఇలా కిచెన్ పెట్టాను కదా అని చెప్పి నేనే తీసుకుని నేనే ప్రిపేర్ చేసి ఇస్తుంటే అందరి టేబుల్ దగ్గరికి వెళ్ళి, ఈవెన్ హైదరాబాద్ ఉన్న వాళ్ళకి కూడా తెలియదమ్మా చిన్న రసాలంటే. నేను అదే చెప్తా, బంగినపల్లి అట్లా మిక్సీ వేయటం మిల్క్ చేయటం కాదండి, pure without essence home made చేస్తున్నా అంటే
అది మీ చేతులతో స్వయంగా.
సరే నేను చెప్తాను అనమాట. ఒకటి ట్రై చేయండి, నలుగురు వస్తారు కామన్గా అనమాట. ఒకటి ట్రై చేయండి, నచ్చకపోతే బిల్ వద్దు, నచ్చితే మీరు అందరికీ తీసుకుందరు కానీ అని చెప్తే అందరూ కూడా ఒకటి ట్రై చేసి మళ్ళీ నలుగురు, మళ్ళీ నలుగురికి నలుగురు, మళ్ళీ నాలుగు ఎక్స్ట్రా అని అట్లా తీసుకుంటున్నారు. ఫోర్ డేస్ అయిందమ్మా పెట్టి. నిన్న ఒక కస్టమర్ అడుగుతున్నారు, ఇలాగే చెప్పాను, ఒకవేళ నచ్చకపోతే మాత్రం నేను బిల్ తీసుకోనమ్మా అంటే, మీరు ఇలా చెప్తే నచ్చినా కానీ బాగాలేదని చెప్తారు కదా అన్నారు. మన దగ్గరికి వచ్చేవాళ్ళు అలా చేయరమ్మా, అందరూ మంచి పీపులే వస్తారు. ఒక అమ్మ చేతి వంట తినటానికని వస్తున్నారు, అమ్మను మోసం చేయరు కదా ఎవరును. సో అలాంటి వాళ్ళు రారు కాబట్టి నేను అంత కాన్ఫిడెంట్గా చెప్తున్నాను.
కాదు, బిల్ తీసుకోవద్దని మీరు ఎంత కాన్ఫిడెంట్గా చెప్పినా కానీ ఇక్కడ హండ్రెడ్ పర్సెంట్ మీకు చాలా కాన్ఫిడెన్స్, ఫుడ్ అనేది ఎక్కడా కూడా నెగిటివ్ రివ్యూ అనేది ఉండదు అని చెప్పేసి కదా.
అవునా? అంటే ఈ అంటే నచ్చలేదనుకోమా, నిజంగా నేను ఎందుకు చెప్తున్నాను అంటే వాళ్ళకి దాని మీద లేదు. నేను ఒక మంచి అంటే డిజర్ట్స్ అంటే త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ మనకి అవైలబిలిటీ ఉంటుంది, కానీ ఇది ఓన్లీ సీజనల్ ఫ్రూట్. ఈ ఫ్రూట్ని మేము ఎంతో బాగా ఇష్టంగా అంటే సంవత్సరంలో మళ్ళీ ఇది ఎప్పుడు వస్తుందా అని అంత వెయిట్ చేసే అంత ఇష్టమైన ఫుడ్. సో నా దగ్గరికి వచ్చిన నా ఫ్యామిలీ లాంటి నా పిల్లలకు కానీ అందరికీ కూడా ఆ ఫుడ్ టేస్ట్ చేయించాలి అనే ఒక ఏంటంటే తీవ్రమైన కోరిక అనొచ్చు, ఇంకేదన్నా అంటే మన మనకు నచ్చింది మన పిల్లలకి పెట్టాలని మనకు ఉంటుంది కదా. అట్లా ఇంత ఇదిగా నా కోసం వస్తున్నారు, కుక్కర్ పలావ్ కోసం వస్తున్నారు, ఇది కూడా టేస్ట్ చేస్తే బాగుంటుంది అన్న ఇదితో నేను పెడుతున్నాను. అందరూ కూడా చాలా బాగుందని చెప్పేసి ఫీడ్బ్యాక్. అసలు నాకు నేను త్రీ డేస్ అయిందమ్మా, ఇప్పుడు టూ త్రీ హండ్రెడ్ కేజీస్ తెప్పించానమ్మా, అయిపోయింది, మళ్ళీ మళ్ళీ తెప్పిస్తున్నానమ్మా. అసలు మా చేసింది చేసినట్టే ఉన్నాం అనమాట అమ్మా. చాలా అందరూ కూడా చాలా చాలా బాగుందని అంటే ఒక విజయవాడ ఆంధ్ర అంటే అటువైపు వాళ్ళు తెలుసు, ఇటు నెల్లూరు కానీ ఒంగోలు కడప వీళ్ళకి తెలియపోయినా అసలు టిపికల్ హైదరాబాద్ పీపుల్ కూడా చాలా ఇష్టంగా తాగుతున్నారు.
కాదు, ట్విన్ సిటీస్లోనే కాదు, ఏపీ తెలంగాణలోనే కాదు, ఆల్మోస్ట్ చాలా ప్లేసెస్కి మీ ఫుడ్ అనేది అలా ఎక్స్ప్లోర్ అయిపోయింది. చాలా మంది మీ ఫుడ్ కోసం ఇటు తెలంగాణ నుంచి కానివ్వండి, అటు ఆంధ్ర నుంచి కానివ్వండి, కేవలం ఉషా మూల్పూరిస్లో బిర్యానీ తినడానికి వస్తున్నారు అంటే అక్కడే మీకు అర్థమైపోవాలి.
అంటే అది ఇంటానికమో ఏంటోగా ఉందమ్మా. అసలు మొన్న ఒకళ్ళు చెప్పారు, వాళ్ళు వచ్చారు ఫ్యామిలీ అంతా వచ్చారు, ఒక సిక్స్ మెంబర్స్ సెవెన్ మెంబర్స్. అండ్ తర్వాత వీళ్ళు బా ఎక్కడ ఉంటారు మామూలుగా అడుగుతాం కదమ్మా, బాంబేలో ఉంటారు. అవునమ్మా వెకేషన్కి వచ్చారా? లేదండి కుక్కర్ పలావ్ కోసం అన్నారు. నాకు ముందు అసలు షాక్, బాంబే నుంచి మీరు కుక్కర్ ప కుక్కర్ పులావ్ కోసమే వచ్చా, వాళ్ళ రిలేటివ్స్ ఇక్కడ ఉంటారంట, కానీ మేము కుక్కర్ పులావ్ తినడానికే వస్తున్నాం అని చెప్తే నాకు అసలు ముందు షాక్. బాంబే అంటే వస్తున్నారమ్మా, భువనగిరి నుంచి వస్తున్నారు, సిద్దిపేట, ఇట్లా ఇదేంటి కడప, అనంతపురం, ఇంక ఎల్బీ నగర్, ఉప్పలు ఇవన్నీ అంటే మామూలు కామన్, అదంతా ఈసీఎల్ రోజు వస్తారు. బాంబే నుంచి కుక్కర్ పులావ్ కోసం రావటం అంటే నాకు అసలు ఏమీ అర్థం కాలేదు అమ్మా. అది
ఇవన్నీ ఇంట్లో మీరు శౌర్య గారితో, మీ పెద్ద బాబు తోటి, సార్ తోటి డిస్కస్ చేస్తుంటారా?
చెప్తుంటా కదమ్మా నేను.
ఏం
అది కూడా అదే నాకు చాలా హ్యాపీగా ఉంటుందమ్మా అసలుకి.
ఏమంటారు అసలు వాళ్ళు? అయ్యో మేమే లేట్ చేయించామని చెప్పి ఎప్పుడైనా అంటూ ఉంటారా?
అట్లా ఏమీ మరి అనలేదమ్మా, ఏమీ అనలేదు.
అనలేదా? అయ్యో
కానీ మరి ఏమి అనలే అలా ఏమీను.
అనలేదా?
కాకపోతే హ్యాపీ ఫీల్ అవుతున్నారు అంత మంచిగా సక్సెస్.
బేసిక్గా ఏంటంటే అనాలి వాళ్ళు, ఎందుకంటే ఆల్రెడీ కొంచెం లేట్ అయిపోయింది ఇప్పటికే. పీపుల్ చాలా మంచి మంచి రెసిపీస్ మిస్ అయిపోయారు.
అంటే ఇప్పుడు అది అందరికీ తెలిసిందే అయినా కానీ పెద్దలు చెప్తుంటారు కదమ్మా, ఇప్పుడు మనం ఒకటి తెలిస్తే దేవుడు ఒకటి తెలుస్తాడు అని. మనము ఆ టైం రావాలంటే ఇప్పుడు మనం మంచి ఇంపార్టెంట్ మ్యారేజ్కి వెళ్ళాలో, ఒక ఏదో ఒక సమ్ అకేషన్కి వెళ్ళాలి, మన ఫ్లైటో ట్రైనో బస్సు ఏదో సంథింగ్ మిస్ అవుతుంది, తిట్టుకుంటాం బాగాను, అయ్యో మిస్ అయ్యాం మిస్ అయ్యాం బా ఏంటి అట్లా ఇట్లా అని.
టైం రావాలి అంటారు.
ఆ తర్వాత దానికి యాక్సిడెంట్ అవ్వటము లేకపోతే ఏదో సంథింగ్ జరుగుతుంటుంది. అట్లాగా నేను అప్పుడు అంతకుముందు పెట్టినప్పుడు నేను సక్సెస్ అవ్వక పోయేదాన్నేమో, అందుకని టైం తీసుకునే భగవంతుడు నాకు ఇంత టైం తర్వాత ఇలా ఇచ్చాడేమో. అందుకని మనం ఏది కూడా అయ్యో అప్పుడు పెట్టలేదు, ఇప్పుడు అప్పుడు పెడితే ఇంకెంతో అయ్యేవాళ్ళం, ఇవన్నీ కంటే ఇప్పుడు వచ్చింది ఎంజాయ్ చేసుకుంటాం, ఇంకా ఇంకా మంచి ఇంకా బ్రాంచులు పెట్టి అందరినీ సాటిస్ఫై చేయటం అనేది మనం.